చినకాకాని షైన్ ఆనంద శరణాలయంలో వైజాగ్లో ఉంటున్న mangalagiriకి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు మోతుకూరి సుబ్బారావు సతీమణి మోతుకూరి రాజ్యలక్ష్మి జయంతి సందర్భంగా ఆమె కుటుంబ సభ్యులు గురువారం బాలబాలికలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను మోతుకూరి కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మోతుకూరి ఫ్రెండ్ సర్కిల్ ప్రతినిధులు కొలిశెట్టి రాము, దానబోయిన సింగారావు, గుడిపాటి వెంకటరమణ, గౌస్ బేగ్, రావూరి శ్రీనివాసరావు, దామర్ల కుబేరస్వామి, వాసిరెడ్డి కుమార్, బొర్రా ధనకోటేశ్వరరావు, శరణాలయం నిర్వాహకులు సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మా మిత్రుడైనటువంటి మోతుకూరి సుబ్బారావు గారు ధర్మపత్ని కీర్తిశేషులు మోతుకూరి రాజ్యలక్ష్మి గారు మన మధ్య లేకపోయినా కానీ 14/8/2025 అనగా ఈరోజు మన షారోన్ ఆశ్రమంలో వారి పుట్టినరోజు సందర్భంగా పేద పిల్లలకి, అనాథ పిల్లలకి ఈరోజు నాన్ వెజిటేరియన్ లంచ్ ఏర్పాటు చేయటం అయింది. కావున సుబ్బారావు గారు mangalagiri నుంచి వైజాగ్ వెళ్ళినా కానీ అక్కడ సేవా కార్యక్రమాలు, అక్కడ కొన్ని కొన్ని హాస్టల్స్లో కానీ, అక్కడక్కడ చదువుకున్న పిల్లలకి ఫీజులు కడతాం కానీ ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఆ క్రమంలోనే mangalagiriలో ఈరోజు వెయిట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ మనం ఈ రకంగా భోజనాలు పెట్టుకోవడం ఏర్పాటు చేయడం. వారి భార్యకి ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.